హరహర మహాదేవ. శంకరమంచి సత్యం గారి ఈ కథ అమరావతి కథల సంపుటంలోనిది. చదివిన వారు కౌటిల్య. శరభ శరభ దశరభ శరభ ఆదిశేషు పడగలెత్తి సంబరంబున బుసలు పెట్ట, నందికేశుడు రంకెవేసి ముదముతో మున్ ముందు నడవ, వీరభద్రుడు భద్రమూర్తై రుద్రగణముల తోడు నిలువ, ఢమరుకల ప్రళయార్భటులు భూమండలము నిండా ఫెళ్ళుమనగా, హరా కదలిరావయ్యా అమ్మతో కలగలసి రావయ్యా. అమరేశ్వర తరలిరా తండ్రి. మహాశివరాత్రి నాడు వెంకటాద్రి నాయుడి మంటపంలో నిన్న పార్వతీదేవిని చేపట్టిన తండ్రి నేడు రథోత్సవానికి బయలువెడలవయ్యా. చండీశ్వర భృంగీశ్వర సకల కైలాసగణంతో కైలాసం నుండి కదలిరా తండ్రి. కోట గుమ్మానికి ఎదురుగా పెద్ద రథం సిద్ధంగా ఉంది. రథానికి కట్టిన రంగురంగుల గుడ్డలు గాలిలో తేలిపోతున్నాయి. రథకేతనం శివరాత్రి గాలిలో అమరావతి ఆకాశాన రెపరెపలాడుతోంది. పెద్ద బజార్ నిండా ఇసుక వేస్తే రాలనంత జనం. సందుల్లో జనం, గొందుల్లో జనం, బజార్లలో జనం, గుళ్ళో జనం, గోపురాల్లో జనం, మంటపాల్లో జనం, కృష్ణ రేవంతా జనం, కృష్ణలోని పడవల నిండా జనం, అవతల ఒడ్డున ఇసుక తిన్నెల నిండా జనం. రథోత్సవాన్ని తిలకించటానికి పరుగు పరుగున వస్తున్న జనం. వీధులన్నీ నిండిపోయాయి, ఇళ్ళు నిండిపోయాయి, ఇళ్ల కప్పులు నిండిపోయాయి, చెట్లు నిండిపోయాయి. భక్తజన సాగరం అమరావతిలో పరుచుకున్నట్లుంది. రంగురంగు తలపాగాలు, సైకిల్ కట్టు పంచెలు, కోరమీసాలు, వారచూపులు, జులపాల జుత్తులు, పేటేరు చీరలు, బుట్ట జాకెట్లు, క్రీగంటి సోన్యలు, పైట సద్దుళ్లలో పాపిట దిద్దుళ్లలో నగలు భద్రం పేరిట పాలిండ్లు హత్తుకోవటంలో బోలెడు సంకేతాలు. కావాలని భుజం రాచుకున్న సోగ్గాళ్ల వైపు కన్నెపిల్లలు చురుక్కున చూసి నీ జిమ్మడ అని నవ్వుతూ తిట్టి ముందుకు పరిగెట్టడాలు. తప్పిపోయి ఏడుస్తున్న పిల్లలు, గాభరాగా వాళ్ళని ఎత్తుక్కుంటున్న తల్లిదండ్రులు, ఇలా కోలాహలంగా ఉంది. పదామడ దూరం నుంచి పరుగు పరుగున వచ్చారు జనం. పల్లెపడుచులు బారులు తీరున్న గాజుల కొట్లల్లో బేరమాడుతుంటే మగాళ్ళు చెరుకు గడలు కొనుక్కుంటున్నారు.
పిల్లలకి బెల్లం మిఠాయి తినిపిస్తున్నారు. ఒక పక్క కలభ సుందర గమన కిటతయ్యకు తద్ధిమిత తక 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 కలభ సుందర అంటూ చెక్క భజన జోరుగా సాగుతోంది. ప్రతి ఊరి నుంచి ఓ చెక్క భజన బృందం వచ్చి బజారంతా భజనలు చేస్తున్నారు. ఓ పక్క సన్నాయి, మరో పక్క బ్యాండు మోగుతుంటే ఇంకో పక్క మొండి బండవాళ్ళు జొయ్ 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 అని రుంజ మోగిస్తూ చడేల్ చడేల్మని కొరడాలతో బాదుకుంటూ నెత్తురు కక్కుతున్నారు. ఇంకో పక్క కాయ్ రాజా కాయ్ ఒంటె గుర్రం ఖాళీ ఆట సాగుతుంటే ఆట మజాలో ఉన్న వాళ్ళ జేబుల్లో చేతులెట్టినందుకు కొందరిని పోలీసులు తీసుకెళ్తున్నారు. హరహర మహాదేవ జనం కేక. ఆ కేక జనమంతా అందుకున్నారు. హరహర మహాదేవ. అమరావతి ఊరంతా మార్మోగింది. వేలాది జనం నిక్కించి దేవాలయం వైపు చూస్తున్నారు. అడుగో స్వామి బయలుదేరుతున్నాడు. స్వామి విగ్రహాలు దేవాలయం నుంచి రథం వైపుకొస్తున్నాయి. ముందుగా అమరేశ్వర స్వామి, ఆ తర్వాత బాలచాముండేశ్వరి, ఆ పైన మహిషాసురమర్దిని, ఆ వెనక ఉత్సవ విగ్రహాలు, ఆ తర్వాత మరో దేవి విగ్రహం. ఆమె జ్వాలాముఖ. ఎవరా దేవి? గంగమ్మ. నెత్తినున్న తల్లిని పక్కన కూర్చోబెట్టుకున్నావా తండ్రి? కాదయ్యా, కృష్ణలో కొట్టుకొచ్చి ఇసుకలో కూరుకుపోతే దొరికిందయ్యా దేవి విగ్రహం. అయితే కృష్ణమ్మ, కృష్ణమ్మో గంగమ్మో ఎవరైనా ఆ చాముండేశ్వరీ దేవే కదుటయ్యా. మరంతే మరంతే. హరహర మహాదేవ. విగ్రహాలన్నీ చిన్న రథం మీదకి వచ్చాయి. చిన్న రథం మించి ఒక్కొక్క విగ్రహాన్ని పెద్ద రథం మీదకి ఎక్కిస్తున్నారు. శంఖాలు పూరిస్తున్నారు. జేగంటలు మోగుతున్నాయి. సన్నాయి ఉచ్చైశ్వరంతో గాలిలో ఆడుతోంది. శంభో శంకర సాంబ సదాశివ భజనలు చెవుల్లో గింగురుమంటున్నాయి. అలాంటి సమయాన స్వామి తన పరివారంతో రథమెక్కాడయ్యా. రథం చుట్టూ మంత్రాలతో ఎర్రన్నం బలిహరణ వేశారు. మషాల్తీలు కాగడాలతో స్వామి రథం ముందు కూర్చున్నారు.
రథం లాగటానికి రెండు పక్కలా మోకులు పట్టుకుని సిద్ధంగా ఉన్నారు జనం. పెద్ద దొరగారి హారతవటంతోనే జంగం సవరయ్య హరహర మహాదేవ అంటూ జెండా ఊపటమేమి, రథం కదిలిందయ్యా, కైలాస రథం కదిలిందయ్యా. జనం గుండెలు పొంగగా స్వామి తేరు మీద తేలిపోతూ ముందుకు నడిచాడయ్యా. జనం రథం మీద పూలు విసిరారు, పత్రి విసిరారు, అరటిపళ్ళు విసిరారు, జాంపళ్ళు విసిరారు. ఆ విసిరిన జాంకాయ మషాల్తీ నరసింహం తలకు ఠంగున తగిలేసరికి అతనికి దిమ్మరపోయింది. పరుగు పరుగున వెళుతున్న స్వామి రథం మధ్యలో ఆగిపోయింది. రథం ఆగిపోయింది, రథం ఆగిపోయింది. అంగుళం కదలటం లేదు. అందరూ పట్టిలాగారు, కదల్లేదు. రథాన్ని పరీక్ష చేశారు, లాభం లేదు. గొంతెత్తి స్వామిని కీర్తించారు, రథం కదల్లేదు. మూడు రోజులు కాలినడకన ప్రయాణం చేసి మోగులూరు నుంచి వచ్చిన ముసలమ్మ దార్లవారి వరండాలో దీపారాధన చేసుకుని స్వామి రాక కోసం ఎదురుచూస్తోంది. ముక్కోటి ముసలమ్మకి ముద్దుల చెల్లెలు ఈ మోగులూరు ముసలమ్మ. స్వామిని చూద్దామంటే జనం ముందుకు పోనివ్వరు. రథం ఆగటంతో జనం ఆగారు. ఆ సమయాన చేత దీపారాధనతో మనుషుల్ని ఒత్తిగించుకుంటూ రథం ముందుకొచ్చింది. పో ముసలమ్మ అని ఎవరో అంటే, పోవటానికే వచ్చాను తండ్రి అంటూ దీపారాధన చూసుకుంది. స్వామిని చూసింది. నవ్వుతున్న స్వామి పక్క సిగ్గుపడుతున్న అమ్మని చూసింది. మళ్ళీ దీపాన్ని చూసుకుంది. నవ్వుకుంది, ఏడ్చుకుంది. ఇంతలో ఎవరో హరహర మహాదేవ అన్నారు. మోకులెత్తుకున్నారు. జనం హరహర హరహర అంటూ రథం లాగారు. చక్రాల సందులోకి వెళ్ళిపోయింది మోగులూరు ముసలమ్మ. చక్రాల కింద నలిగిపోయింది ముసలమ్మ అనుకున్నారు. లేదు, రథం కింది నుంచి యువతలకొచ్చి నుంచుంది. ఠీవిగా నుంచుంది, కళకళ్లాడుతూ నుంచుంది. చేతిలో వెలుగుతున్న దీపాన్ని చూసింది. ఉరకలేస్తూ పరుగు తీస్తున్న స్వామి రథాన్ని చూసింది. గలగలా నవ్వుతూ ఏడ్చింది.